పూర్ణ,
అవునా?
పూర్ణ,
సరే, ఆయన వచ్చినట్టున్నాడు, నేను తర్వాత మాట్లాడతా. ఏంటండి ఎందుకు అరుస్తున్నారు?
నువ్వెవరితో మాట్లాడుతున్నావే? నీ ఫోన్ బిజీ వస్తుంది.
నేను పొద్దుటి నుంచి అన్నం తిన్నానో లేదో మాత్రం మీకు అవసరం లేదు. నేను కాసేపు ఫోన్ మాట్లాడితే మాత్రం మీకు వెంటనే తెలుస్తుంది.
తెలుస్తుంది, కానీ నీ ఫోన్ ఎందుకు బిజీ వస్తుంది ఇప్పుడు?
అవునా? నువ్వు ఇది తెలుసుకోవడానికే ఫోన్ చేసినావా? ఎప్పుడైనా అడిగినావా నన్ను అన్నం తిన్నవా లేదా అని?
అంత టైం లేదు నా దగ్గర.
నీ దగ్గర నన్ను అనుమానించడానికే టైం ఉంటుంది, కానీ కనీసం నువ్వు ఎలా ఉన్నావు, తిన్నవా అని అడగడానికి మాత్రం నీ దగ్గర టైం ఉండదు. పెళ్లి చేసుకున్నప్పుడు భార్యను ప్రేమించడం నేర్చుకోండి.
నాకు అదంతా తెలిసే, కానీ నువ్వెవరితో మాట్లాడుతున్నావు చెప్పు.
మాట మాటకి అనుమానించకండి. ఇలా అనుమానించే బంధం ఎక్కువ రోజులు ఉండదు. నేను ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడింది మీ అమ్మతోనే. పూర్ణ, ఏంటిదత్తమ్మ? మీ అమ్మ చెప్పింది మొదటి కాన్పుకు మీ ఇంటికి తోలేయమని. నువ్వు పోయి బట్టలు చదరకపోయే, నేను ఆయనకి చెప్తా, మీ ఇంటికాడ తోలేసత్తాడు. సరే అత్తమ్మ. హలో అమ్మ.
ఏంటిదే?
నేను పుట్టింటికి రానే.
ఎందుకే పూర్ణ?
నా మొదటి కాన్పు మా అత్తగారింట్లోనే కావాలనే.
మరి మీ అత్తమ్మ నిన్ను మంచిగా చూసుకోదు కావచ్చునే.
అమ్మ, నువ్వు అనుకున్నట్టు ఏం లేదే, మా అత్తమ్మ నన్ను మంచిగా చూసుకుంటుంది, నువ్వు చూసుకున్నట్టే చూసుకుంటుంది.
సరేనే మరి, నీకు ఎట్లా మంచిగా అనిపిస్తే అట్లా చెయ్యి.
సరే అమ్మా. పూర్ణ, ఇగో ఏ బాదం పాలు. హాల్లో చూసినా నువ్వు లేవు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చిన. అత్తమ్మ నన్ను ఏ పని చేయనీయట్లేదు, నాకు తల్లిగారిల్లే గుర్తుకు రాకుండా చూసుకుంటున్నారు. మీలాంటి అత్తమ్మను ప్రతి ఆడపిల్లకి ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా.
ఇగో నీళ్ళు తాగినావా?
తాగలేదండి.
ఇగో తాగు.
Thanks అండి.
హలో అక్క, చెప్పే.
అరే మరదలు డెలివరీ రేపేనారా?
రేపేనే.
అయితే పుట్టబోయేది మగపిల్లగాడే కదా?
బాబే కొడతాడు.
సరే మరి ఉంటా.
సరే అక్క. అరే మళ్ళీ ఎవరు ఫోన్ చేస్తున్నట్టు? మా అమ్మ ఫోన్ చేస్తుంది, మాట్లాడు.
హలో అత్తమ్మ.
ఎట్లున్నావే, మంచిగా ఉన్నావా?
నేను బాగానే ఉన్నాను అత్తమ్మ, మీరెలా ఉన్నారు?
అవన్నీ ఇడ్సబెట్టు, పుట్టబోయేది మగబిడ్డనే కదా, లేకపోతే మన చుట్టాల మధ్య నా విలువ పోతుంది.
అమ్మ నువ్వేం టెన్షన్ పడకే, పుట్టబోయేది మగపిల్లవాడే. సరే మరి ఉంటా. ఏమైంది, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావే?
ఒకవేళ ఆడపిల్ల పుడితే?
నాకేం అవసరం లేదు, నాకు మగ పిల్లవాడే కావాలా.
అమ్మా, నన్ను చంపేస్తావా?
లేదమ్మా, నేనున్నాను కదా నీకు. నేను ఇక్కడే ఉంటే నా బిడ్డను వీళ్ళు ఖచ్చితంగా చంపేస్తారు. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నా బిడ్డను నేను కాపాడుకుంటా.
ఏవండి, మా నాన్న నీకోసం బట్టలు పంపించిండు.
డ్రెస్సులు మంచిగా ఉన్నాయే. నేను ఒక విషయం పడితే చెప్పే, మీ నాన్న బట్టల ఫ్యాక్టరీ ఎలా నడుస్తుంది?
బట్టల ఫ్యాక్టరీ మా నాన్నకెక్కడుంది?
మరి ఈ బట్టలు పంపించడం ఏం అవసరమే?
అది మా నాన్న చెప్పిండు, ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మన బంధుత్వం మంచిగా ఉంటుందని.
బంధం మంచిగా ఉండాలని అనుకుంటున్నాడు కదా, మీ నాన్నకు చెప్పు, నన్ను అల్లుడిలా కాకుండా కొడుకులా అనుకోమని. నాకు బట్టలు డబ్బులు అన్నీ ఇస్తే నిన్ను మంచిగా చూసుకుంటాడని అనుకుంటున్నాడు కావచ్చు. మీ నాన్న ఇవన్నింటికంటే ముందే నాకు చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చిండే, అది నువ్వే. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి?
ఇలా అర్థం చేసుకునే అల్లుడు దొరికినందుకు మా నాన్న చాలా సంతోషపడతాడు.
పూర్ణ, నేను నిన్ను 4 ప్రశ్నలు అడుగుతానే, వాటికి నువ్వు సమాధానం చెప్పినావంటే నీకు 500 రూపాయలు ఇస్తా.
అడగండి చెప్తా.
మన దేశ రాజధాని ఏంటిది?
ఢిల్లీ.
తెలంగాణ రాజధాని ఏంటిది మరి?
హైదరాబాద్.
పొద్దున టిఫిన్ ఏం చేసినావు?
ఇడ్లీ సాంబార్.
అయితే నిన్న రాత్రి నా పర్సల నుండి 5,000 దొంగతనం చేసి ఎక్కడ పెట్టినావు?
మన బెడ్ కింద.
అమ్మయ్య, దొరికినాయిరా.
ఏమండి, ఆగండి ఆగండి ఆగండి. రమ్య, ఏంటిదక్క? నీ దగ్గర డబ్బులేమైనా ఉంటే ఇయ్యవా? పాపకు ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నా దగ్గర డబ్బులు లేవక్క. ప్లీజ్ రమ్య, మీ బావగారి జీతం డబ్బులు రాగానే ఇచ్చేస్తా. నిజమక్క, నా దగ్గర లేవు. సరే. రమ్య, నిన్నొకటి అడుగుతా చెప్పు. పాపకు ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, డబ్బులుంటే ఇయ్యు అని అడిగితే లేవని చెప్పి నువ్వు. మరి షాపింగ్కి డబ్బులు ఎక్కడి? నా షాపింగ్ కోసం ఉంచుకున్న డబ్బులు గవి నేనెందుకు ఇస్తా? మనము ఒక కుటుంబంలో కలిసి ఉన్నాం. పాప గురించి నీకు కొంచెమైనా బాధ అనిపించలేదా? ముందు కుటుంబాన్ని చూసుకుంటారు, తర్వాతనే మిగతాదంతా. కానీ నాకు నా షాపింగే ముఖ్యం. రమ్య, కొంతమంది కుటుంబమే ముఖ్యం అనుకుంటారు, మరికొంతమందికి డబ్బే ముఖ్యం అనుకుంటారు. అది నీలాంటి వాళ్ళే. ఏమండి, నేను షాపింగ్కి వెళ్ళాలి, ఒక 2000 ఇవ్వండి.
నా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి? లేవు.
నాకు డబ్బులు ఏమంటే ఇయ్యవా? నీ ఇచ్చి నువ్వే నాకు డబ్బులు ఇచ్చేటట్టు చేస్తా. ఏమండి, ఒక చిన్న పని ఉంది, చెయ్యండి.
ఏం పని?
బాగా చలి పెడుతుంది కదా, కొద్దిగా గిన్నెలు దోమండి.
నీ దిమాగ్ ఏమైనా పని చేస్తుందా లేదా? పో పోయి నువ్వేదాం కపో.
ఊరికేం దోమకండి, 10 రూపాయలు ఇస్తా.
ఇక వాటు ఈ 20 తీసుకొని నువ్వేదాం కపో.
సరే కానీ నేను 50 రూపాయలు ఇస్తా, ప్లీజ్ వచ్చి తోమండి.
50 కాదు, నేను 100 ఇస్తా. నడు.
లాస్ట్ ఫైనల్ అండి, 500 ఇస్తా, గిన్నెలు దోమదూపా.
ఇగో ఈ 5,000 తీసుకో, నీ కిచెన్లోకి రాను, నీ గిన్నెలు దోమ తీసుకా.
సరే అండి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లాన్.
2000 ఇవ్వంటే నా దగ్గర డబ్బులే లేవనంటావా? ఇప్పుడు నీ చేత నువ్వే 5000 ఇచ్చేలా చేసిన. ఈ డబ్బులతో ఫుల్గా షాపింగ్ చేసుకుని వస్తా. అవునే, నీ చెల్లెల్ని నా చిన్న కొడుకు ఇస్తారేమో మీ అమ్మ నాన్నకు ఫోన్ చేసి అడుగు. వద్దత్తమ్మా, ఈ ఇంటికి సంబంధం ఇవ్వడానికి బయట ఎంతోమంది చూస్తున్నారు, అయినా మీ చెల్లెని అడుగుతున్నా మంచిగా బతుకుతుందని. నా చెల్లెలు ఈ ఇంట్లో సుఖంగా సంతోషంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదత్తమ్మా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావేందే? డబ్బే ముఖ్యం, డబ్బే సర్వస్వం అనుకునే ఇలాంటి కుటుంబంలోకి నా చెల్లెల్నిస్తే అది ఏమాత్రం సంతోషంగా ఉండదు. మాకుంది కదనే డబ్బు, మేమెందుకు అడుగుతాం? మరి మీకు డబ్బుంటే నన్నెందుకు కట్నం కోసం వేధిస్తున్నారు? ప్రతిరోజు మీ కొడుకు కొడితే మీరు అక్కడ కూర్చొని నవ్వుతారు. ఇలాంటి ఇంట్లోకి నా చెల్లెల్ని రానియ్యా. అవునే, ఎక్కడున్నావే ఇట్రా? ఏమైంది అత్తమ్మా, ఎందుకు అరుస్తున్నావు? సింకులా గిన్నెలన్నట్లనే ఉన్నాయి, ఎవరు తోముతారే? మీ అమ్మ వచ్చి తోముతుందా? మా అమ్మ వచ్చి ఎందుకు తోముతుంది? నేనే తోముతా. అవునే పూర్ణ, ఎక్కడున్నావే? ఏంటి అత్తమ్మ, ఎందుకు అట్లా అరుస్తున్నారు? ఎక్కడ చచ్చినవే ఇదివరకు దాకా? నేను పిలిస్తే వినబడతలేదా? ఏంటో చెప్పు. నాకు ఆకలి అవుతున్నది, అన్నం మీ అయ్యేసుకొచ్చిస్తాడా? రాత్రి అయింది కదా, మా నాన్న ఎందుకు వస్తాడు? నేనే వేసుకొచ్చిత్తా. నీకు అసలు ప్రేమగా మాట్లాడు తెలియదా? మీరు కూడా ఎప్పుడు నాతో ప్రేమగా మాట్లాడారు. ఒకవేళ మీకు విలువిచ్చి మాట్లాడాలంటే నాకు కూడా మీరు విలువిచ్చి మాట్లాడాల్సిందే. నాకు ఇట్లా మాట్లాడు ఇష్టం లేదు, కానీ మీరు ప్రతి మాటలు మా అమ్మ నాన్నల్ని తిడుతున్నారు. నాకు చాలా బాధ అనిపిస్తున్నది అత్తమ్మ. నాకు ఇప్పుడు అర్థమైందే పూర్ణ, నన్ను క్షమించే. అత్తమ్మ, మీరు కూడా నన్ను క్షమించండి. కోపంలో మిమ్మల్ని ఏవేవో మాటలన్నా. ఏం పర్వాలేలే.